హాయ్ హలో రైతు నేస్తానికి స్వాగతం. నేను మీ మొహమ్మద్ రయాన్. ఇప్పుడు మనము చూస్తున్నది తుర్కపల్లి గ్రామంలో ఉన్నటువంటి మామిడి తోట ఏదైతే చేస్తున్నారో దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ రైతు ఏం చేస్తున్నాడంటే ఒక చెట్టుకి ఒక కిలో యూరియా, రెండు కిలోలు పద్నాలుగు ముప్పై పద్నాలుగు, అదేవిధంగా ఏరీస్ కంపెనీ వారిది ఏఎస్ఏ గ్రాన్యువల్స్ వచ్చేసి two fifty grams, new Calibor వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మొదటి దఫా ఇది చల్లుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే చెట్టు అనేక రకాల పోషకాలు అందించడం వల్ల తొందరగా ఎదుగుదల వస్తుంది. I mean ఏమంటే తొందరగా మంచిగా హెల్తీగా ఉంటుంది చెట్టు, ఎప్పుడు మంచిగా ఉంటుంది. దీంట్లో ఉండేటువంటి అనేక అనేక రకాల పోషకాల వల్ల చెట్టు ఎదుగుదలతో పాటు చెట్టు యొక్క ముఖ్యమైన పోషకాలు అందించే విధంగా అవుతాం. ఇది ఏ విధంగా చల్లుకోవాలంటే చెట్టు కొమ్మ చివరి భాగంలో ఉన్నటువంటి కొమ్మ చివరి భాగంలో మనం ఇట్లా చూస్తున్నారు కదా, రైతు ఏ విధంగా చల్లుతున్నాడో ఆ విధంగా చల్లుకోవాలి. ఒక చెట్టుకు వచ్చేసి మొత్తం ఇవన్నీ పో ఇవి యూరియా పద్నాలుగు ముప్పై పద్నాలుగు ఏరీస్ కంపెనీ వారిది A S A granules plus new Calibor ఈ మొత్తం కలిపి ఒక చెట్టుకి దగ్గర దగ్గర మూడున్నర కిలోలు చల్లడం జరుగుతుంది. దీనివల్ల రైతు అనేది చెప్తున్నాడు ఏంటంటే మాకు ఈ ఏరీస్ కంపెనీ వారి ప్రోడక్ట్స్ వాడడం వల్ల అనేక రకాల లాభాలు ఉన్నాయి, అనేక రకాలుగా మాకు దిగుబడి వస్తుంది, మంచి దిగుబడి మేము పొందుతున్నాము. చాలా సంవత్సరాలుగా నేను ఇది చేయడం ద్వారా ఈ మామిడి తోట వల్ల నాకు అనేక రకాల లాభాలు ఉన్నాయి. అదేవిధంగా రంగా చంద్రశేఖర్ వారి ఫర్టిలైజర్లో తీసుకోవడం వల్ల మంచి మాలిక్యూల్ ఇస్తున్నారు, హెల్దీ మాలిక్యూల్స్ ఇస్తున్నారు, క్వాలిటీ మాలిక్యూల్ వల్ల నేను అనేక లాభాలు పొందానంటున్నారు. రైతు మాటలు విందాం. Thank you.
బాగున్నారా సార్?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఆ! పర్లేదు సార్.
గుడ్, ఓకే.
ఆ! సార్ మీ పేరు, సరే మీ యొక్క మ్యాంగో తోటలో అనుభవాలు కొంచెం చెప్తారా?
అవునా? చూడండి, నేను నా పేరు బోడపట్ల లక్ష్మారెడ్డి. నేను State Bank of India retired manager. నేను టూ థౌజండ్ సిక్స్ ఆగస్ట్లో రిటైర్ అయ్యాను.
ఆ!
దాదాపు పంతొమ్మిది ఏళ్ళు అయింది నేను రిటైర్ అయ్యి.
Okay sir.
కాకపోతే నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఈ ఈ పని, నాకు భూమి ఉంది ఇక్కడ ఈ పల్లెపాడు రెవెన్యూ విలేజ్లో ఒక పద్దెనిమిది ఎకరాల దాకా ఉంది నాకు.
ఆ! ఓకే సార్. హ్మ్. సార్.
సో దీన్ని ఇట్లా వదిలేయడం ఎందుకు అని, అగ్రికల్చర్ అంటే నాకు చాలా ఇష్టం.
Okay sir.
అందువల్ల ఈ భూమి నేను కొన్న తర్వాత ఓ పెద్ద కొండలు, రాళ్ళు, గుట్టలు ఉండేవి ఇవంతా కూడా.
ఈ ఫామ్ మొత్తం.
ఈ మొత్తం అసలు ఇది చూస్తే మీరు దేనికి పనికి వస్తుంది, ఈయన ఎందుకు కొన్నాడు, డబ్బులు ఎక్కువ కొన్నాడేమో, వీడికి తెలియదేమో, వ్యవసాయం చేసే భూమి ఎట్లుండాలి తెలియదేమో, అందుకని వీడికి డబ్బులు ఎక్కువ కొన్నట్టుండని మా వ్యవసాయం చేసే బంధువులు కూడా అదే అన్నారు, నాకు మిత్రులు కూడా అదే అన్నారు.
ఆ! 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 సార్. ఆ!
కానీ సరే చూద్దామని మెత్తగా ఎవరో పుణ్యాత్ముడు దొరికింది నాకు మాదాపూర్లో బ్లాస్టింగ్ వాడు.
మంచి ఆలోచన. ఆ!
వాడిని తీసుకొచ్చి చూస్తే, తీస్తావారా బాబు ఈ కొండలు బోళ్ళు రాళ్ళు ఇవి అంటే తీస్తా అన్నాడు.
ఆ! సార్.
చలో చేయి మొదలు పెట్టాను, మొత్తం తీసి పారేసాను.
ఆ! మీ
తీసి కూడా ఈ భూమిలో నాటలే నేను అవన్నీ చుట్టూ బార్డర్లో కందకం తీసి, కందకం కెనాల్ మాదిరిగా తీసి వాటర్ తీసి అందులో వేసాను.
ఆ! ఆహా! మొత్తం అందులో అందులో వేసారు మొత్తం.
లాస్ట్ టైం నేను మధ్య భూమిలో ఎక్కడ నాటేయలేదు.
ఆ, ఓ- అవును.
ఆ విధంగా మెల్లగా ఈ మూ పావుదక నాలుగు ఎకరాలు ఈ పెద్ద చెట్లు ఉండేది మాత్రం టూ థౌజండ్ ట్వెల్వ్లో September yeah twenty second twenty third September two డేస్లో ఇది నాటేశాను.
ఆ, ఇది మొత్తం ఓకే, మొత్తం కల్టివేషన్ చేసి ఆ, సార్ మొత్తం Banganapalli variety.
నాటే చేశాను. అన్- అంతా కూడా బంగినపల్లి ఇది. one Hundred percent Banganapalli.
Sir.
కాబట్టి ఈ మొక్కలు కూడా మాకు అప్పట్లో గవర్నమెంట్ ఇచ్చింది, DRDA వాళ్ళు ఇచ్చారు.
Subsidy D okay sir. ఆ,
అప్పుడు ఎంత అంటే ఈ మొక్క ఈ గుంత తీసి పెడితే అందులో మొక్క ఉన్నదా లేదా అని అ- జానడంత ఉన్నింది మొక్క అప్పుడు.
ఆ, సార్.
జానడే ఉంది అంటే హార్డ్లీ సిక్స్ మంత్స్ మొక్క అనుకుంటాను అది.
ఆ, ఉమ్,
ఆ, తర్వాత తర్వాత ఎంతో కష్టపడి దాన్ని జాగ్రత్తగా పెంచినాము.
ఉమ్.
ఇగో ఇప్పుడు పన్నెండేళ్ళు అయిపోయింది. మంచి variety, excellent variety Banganapalli and quality కూడా బెస్ట్ క్వాలిటీ.
Variety okay sir, Banganapalli. ఆ, దీనికి సరే సార్, మన ప్రోడక్ట్స్ కానీ మెడిసిన్స్ కానీ రికమెండ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ- ఇది అయిన తర్వాత నాకు Aries company under the the leadership of Mister Nageswararao వాళ్ళు కొ- కొన్నేళ్ళ నుంచి వాళ్ళు మీరే వస్తున్నారండి.
Sir. Yes sir.
వచ్చి నాకు టైం ప్రకారం రమ్మన్నప్పుడు వస్తారు. లేదు నాకు ఫోటోలు పంపిస్తే వెంటనే వచ్చేస్తారు. దానికి సరిపోయే మందులు స్ప్రే అంతా కూడా ఆ, రాస్తారు. అవన్నీ కూడా నేను జాగ్రత్తగా భువనగిరి పోయి నా రంగా చంద్రశేఖర్ వాళ్ళ షాప్లో కొంటాను నేను.
Okay sir.
వాళ్ళంతా కూడా రిలయబుల్ ఫర్టిలైజర్ ఇస్తారు నాకు.
అవునవును
అండ్ ఇప్పుడు మీరు కూడా మీ నాగేశ్వరరావు గారికి చెప్తే వాళ్ళు మిమ్మల్ని పంపిస్తుంటారు వాళ్ళకి రానప్పుడు.
సార్. అవును సార్, ఫీల్డ్ టైప్.
ఇగో ఈరోజు నేను ఫర్టిలైజర్ సాయిల్ అప్లికేషన్ చేస్తున్నాను కదా, మీరు రాసినవన్నీ కూడా ప్రతి చెట్టుకు దాదాపు మూడున్నర కిలోల లెక్క కాంప్లెక్స్ ఎరువులు అవన్నీ పెట్టి వేయమన్నారు.
అవును సార్. అవును సార్.
అందుకని మిమ్మల్ని కూడా రమ్మన్నాను, మీరు వచ్చారు, చాలా సంతోషం. I'm very thankful to you.
Okay, thank you sir.
ఇది ఈ విధంగా అంతా సాయిల్ అప్లికేషన్ ఇప్పుడు చేయిస్తున్నాను.
ఇప్పుడు ఏమేమి సాయిల్ అప్లికేషన్ చేపిస్తున్నారు సార్?
ఇప్పుడు చూడండి, మీరు ఇచ్చింది ఏమిటంటే చెప్తాను బాబు.
యూరియా ప పద్నాలుగు ముప్పై మన thirty five fourteen ఏ Agromin granules new Calibur.
Urea fourteen fourteen thirty five fourteen and yes, అవి ఈ మూడు రకాలు కూడా కలిపి ఇదండి. యూరియా స్పిక్ యూరియా ఇచ్చారు ఫోర్టీన్ థర్టీ ఫైవ్ ఫోర్టీన్, అదొక two kilos per tree plant.
అవును. Plant.
Urea one K G and A S A granules ఒక two fifty grams per tree.
Agromin two fifty grams.
అట్లాగే న్యూ కాల్బోర్ అది కూడా two fifty grams per plant కలిపి మొత్తానికి ప్రతి చెట్టుకు మూడున్నర కిలోల చొప్పున ఏమన్నారు. ఆ రకంగా ఇగో ఈరోజు చేస్తున్నారు.
అదే సార్. మీకు పోయినసారి కూడా దిగుబడి ఏ విధంగా ఉన్నది సార్ మన?
పోయినసారి దిగుబడి చూడండి, నేను రెగ్యులర్గా వస్తుంటాను ఈ ఏరియాలో.
సార్.
రైట్ ఫ్రమ్ కీసర నుంచి నేను చూస్తుంటాను.
సార్.
చూస్తే ఎక్కడ కూడా అసలు మ్యాంగో క్రాప్ ఏమాత్రం బాగుండేది కనబడలేదు నాకు ఎక్కడ కూడా.
Yes sir.
కానీ నాది కూడా స్టార్టింగ్లో నాది కూడా ఇట్లానే ఉంటుందో ఏమో అని పిందెలు వచ్చిన తర్వాత కూడా నేను ఇంతకన్నా గొప్పగా రాదేమో అని నేను తొందరపడి ఏదో ద- తక్కువగా అమ్మేసేసాను. కానీ తర్వాత తర్వాత కాలంలో నేనే నమ్మలేదు అసలు ఎంత బాగా వచ్చిందంటే పంట చాలా బ్రహ్మాండంగా వచ్చింది, చాలా బ్రహ్మాండంగా వచ్చింది.
అదే సార్.
ఒక్కొక్క కాయ ఈవెన్ వన్ కిలో ఉంది.
Yes sir.
ఆ, చాలా మంచి పంట. కాకపోతే వాడు కొన్నోడు సరిగా టైంకి క్రాప్ చే కట్ చేయలేక వాడు కొంత మేనేజ్ చేయలేకపోయిండు.
అది కటింగ్ లేదు. కటింగ్ లేదు.
ఆ, చాలా కూడా రాలిపోయింది. వాడు కొయ్యలే కొయ్యనందుకు అది మ్మ్, పాకానికి వచ్చిన తర్వాత ఆగదు కదా, ఎక్కువ రాలిపోయింది.
డ్రాపింగ్ అయిపోయింది. అదే ఫ్రూట్గా మారి కొంచెం మొత్తం, అవును, పండుగ రావడం.
అది వాడు మేనేజ్ చేయలేకపోయిండు.
Yes sir.
మనం ఇంత కష్టపడి చేస్తే వీడు ఏందిరా అనవసరంగా పాడు చేసి అనిపించింది నాకు. So that way I'm thankful to Nageswararao team and particularly Pavan.
మా and thank you sir.
మీరు ఎప్పుడు వస్తూ ఉంటారు. I'm thankful to you. మరి మన మిత్రుని కూడా తీసుకొచ్చారు ఇవాళ, రంగ చంద్రశేఖర్ వాళ్ళ రిప్రజెంటేటివ్ రయాన్.
అదే రయాన్.
సార్, రయాన్ రంగా చంద్రశేఖర్ వాళ్ళ మెటీరియల్ అంటే మీ యొక్క వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
వాళ్ళు చాలా ఎక్సలెంట్ ఉంది వాళ్ళ service, there's no doubt at all. నేను పోవాల్సిన అవసరం లేదండి. వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర రేయాన్ కానీ రాజేష్ కానీ ఇంకా పిల్లవాడు ఉన్నాడు, వాళ్ళందరూ పాతకాలంలో ఇంకొక అబ్బాయి ఉండేవాడు, ఆయన వెళ్ళిపోయిండు. వాళ్ళందరూ మాట చెప్తే వెంటనే నేను ఖాళీ నంబర్ ఇస్తే నాకు ఇన్ని ప్లాంట్స్ ఉన్నాయి, ఎంతెంత కావాలో మీరు క్యాలిక్యులేట్ చేసి పంపించండి అంటే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి కరెక్ట్గా ఒక ఆటో మీద నాకు వాళ్ళు పంపించేసేవాళ్ళు.
డెలివరీ ఇచ్చేస్తారు. డెలివరీ ఇచ్చేసారు.
ఇంకా ఇక్కడ డెలివరీ ఇచ్చేవాళ్ళు.
క్వాలిటీ ఏ విధంగా అనిపిస్తుంది సార్ మీకు వాళ్ళు?
క్వాలిటీ is best అండి, క్వాలిటీ is the best. నేను నా నమ్మకం ఏమంటే వాళ్ళు ఇచ్చిన పెస్టిసైడ్స్ ఆ స్ప్రే యొక్క క్వా- దాని మూలాన్నే నాకు మంచి క్రాప్ వచ్చిందని నమ్మకం ఉందండి.
న్యూట్రియన్స్.
ఓకే సార్.
అందుక ఎందుకంటే మిగ- మిగతా ఎన్నో తోటలు ఉన్నాయి కదా, నేను ఎక్కడి నుంచి చూస్తాను, చీర్యాల కాడి నుంచి చూసుకుంటూ వస్తా.
అవును. ఎస్ సార్.
కానీ ఎక్కడ కూడా లేనటువంటి క్రాప్ నా దగ్గర వచ్చింది లాస్ట్ ఇయర్.
వీల్డింగ్ బాగా వచ్చింది.
చాలా మంచి ఈల్డ్, మంచి బ్రహ్మాండంగా పనిచేసాయి.
ఏరీస్ కంపెనీ యొక్క న్యూట్రియన్స్ కూడా మీకు.
వాటి మూలాన్నే నాకు మంచి ఈల్డ్ వచ్చిందండి, మంచి ఈల్డ్.
ఎస్ సార్.
I'm really happy. నేను ఎందుకంటే I'm very close to eighty years now.
అవును సార్.
కానీ నేను నాకున్న ప్యాషన్ ఇది అగ్రికల్చర్ అంటే I like very much. దాంతో నేను ఎప్పుడు బస్సులో పడి వస్తూ ఉంటాను.
అవును సార్.
అదర్వైజ్ కారు ఉన్నా నాకు డ్రైవింగ్ రాదు కాబట్టి ఇంకా మా అబ్బాయి బిజీగా ఉంటాడు, రాలేడు, అతను ఉద్యోగస్తుడు కాబట్టి every time he cannot come with me.
ఫైవ్.
So నేను బస్సులో పడి వచ్చి ఇక్కడ మా పనోళ్ళు ఉన్నారు, వాళ్ళని పట్టుకొని ఇక్కడ ఏమన్నా చెత్త చెదారం ఏమి కలుపు మొక్కలు లేకుండా ఎప్పటికప్పుడు చేయించేస్తారు.
హ్మ్. హ్మ్. ఫామ్ కూడా నీట్‌గా ఉంచుకుంటే కూడా మనకు చాలా ఉపయోగం.
ఎప్పుడు ఫామ్ నీట్గా పెడతాను.
ఆ! అదే సార్.
నా యొక్క ఆలోచన అదే. ఇప్పుడు మీకు నీట్గా లేకపోతే గడ్డి గాదం ఉండి అంత చెత్త ఉంటే మొక్క పెరగడం కానీ ఈల్డ్ కానీ రాదు.
ఏది ఉండదు.
మీరు ఎంత మందులు కొడితే కూడా ఉపయోగం ఉండదు.
రాదు. ఖచ్చితంగా రాదు. ఉండదు.
అందుకు కలుపు మొక్క తీసేయాలని ఎందుకంటారు? అందువల్ల కలుపు లేకుండా నేను జాగ్రత్త పడతాను.
హ్మ్. చాలా అసలు ఇలాంటి ఏరియాలో కూడా మీరు ఇంత మంచి ఫామ్ కూడా చేయడం కూడా చాలా great sir.
ఇంత Thank you. రే ఎందుకంటే ఇవన్నీ రాళ్ళు అంటే పూర్తి రాళ్ళేనండి, పూర్తి రాళ్ళే.
ఆ! రాళ్ళు రాళ్ళతో కూడిన మొత్తం ప్రదేశం కాబట్టి ఆహ్, దీన్ని ఈరోజు
ఎన్నోసార్లు తీసేసి ఎన్నోసార్లు ఏరేసాను నేను.
ఆహ్, ఈరోజు ఆ!
అగో కుప్ప కూడా ఉంది చూడండి, చిన్న చిన్న రాళ్ళు ఏరేసినటువంటి కుప్ప కూడా మీకు నేను చూపిస్తాను చూపిస్తాను.
అదే. అదే. ఆ! ఈ లోయ ప్రాంతాల్లో కూడా ఆ!
కాకపోతే ఇక్కడ ఏమంటే కొంచెం వాటర్ అంత పుష్కలంగా ఉండదు, గ్రౌండ్ వాటరు సమ్హౌ మేనేజ్ చేస్తున్నాము.
ఆ! రైట్. అవును. ఇలాంటి లోయ ప్రాంతాల్లో కూడా మీరు ఈ విధమైనటువంటి క్రాప్‌ను పెట్టి ఆ!
డ్రిప్ ఉంది చూడండి, ఎన్నో ఎన్నో రాళ్ళు ఎన్నోసార్లు ఏరేసాను ఇట్లాంటివి.
అవును.
చుట్టూ ఇట్లా తోట చుట్టూ అక్కడక్కడక్కడ గట్లంబడి ఉంటాయి.
అవును. ఖచ్చితంగా నీట్‌నెస్ అనేది కూడా ఉండాలి ఫామ్‌లో మనం.
ఈ ఉండాలండి ఫామ్కు హండ్రెడ్ పర్సెంట్ కలుపు లేకుండా టైంకు దున్నియడము, కలుపు తీయడము, మందులు వాడడము, ఇవన్నీ కూడా అన్నీ కూడా ఇంపార్టెంట్.
డి- ఆహ్, ఎంత డిసిప్లిన్ అవును. మేజర్. అవును.
ఒ-
ఏది ఒకటి మనం జాగ్రత్త పడకపోయినా శ్రద్ధ తీసుకోకపోయినా we cannot expect good yield.
కష్టం.
ఒక ఒకప్పుడు కొండలు గుట్టలు ఉన్న ప్రాంతాన్ని మొత్తం ఇప్పుడు మామిడి తోటగా మార్చేశారు.
అదే
అవును.
మార్చాము. అసలు ఈ ఈ పొలం ముందు ముందు చూసిన వాళ్ళు ఇప్పుడు చూస్తే మా బంధువులు, మా సిబ్లింగ్స్, మా ఓన్ సిస్టర్స్, బ్రదర్స్ వచ్చి చూస్తే కూడా ఇది అదేనా, అప్పుడున్నదేనా ఇది అని అంత చాలా అయింది.
చాలా చాలా ఎక్సలెంట్. ఇలాంటి ప్రాంతాన్ని కూడా ఈ విధంగా ఆ! ఆ! అవును సార్. మీరు చాలా ఎక్స్‌పెండిచర్ కూడా బాగా వాడతారు. ఆ!
నేను ఖర్చు చాలా అయిందండి. కానీ మరి ఖర్చు పెట్టకపోతే కాలేదు కదా, పని
ఏది రాదు. ఏది కాదు.
అవును.
కాదు కదా.
కాదు.
అందువల్ల సరే ఖర్చు అయితే అయిన తర్వాత సంగతి, మనం అనుకున్నట్టు దీన్ని చేసి అనుకున్నట్టు దీంట్లో నుంచి మనం పంట తీయాలనే ఆలోచనతో నేను ముందుకు పోతా ఉన్నాను.
క్వాలిటీ ప్రొడక్ట్స్, క్వాలిటీ మెటీరియల్స్ కూడా వాడారు. హ్మ్. ఉన్నది కాబట్టి ఈరోజు ఇలాంటి అసలు ఇలాంటి క్రాప్ రావడం కూడా చాలా గ్రేట్ అసలు.
అవునండి, అవును. Thank you, thank you, thank you, thank you Pavan.
Okay sir. Thank you very much sir. Thank you.
Thank you sir.
Rayan, thank you very much.
Thank you sir.
Thank you, thank you.
Thank you sir.
Convey my namaskar to your Seth.
<laughs> Okay sir.
Thank you very much.
Okay.
Okay.